హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫాలో అవ్వి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి, ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మంచి జాతి కలిగిన మూడు kodi punjulu ఒక పెట్ట మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కక్కిరాయి, హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 10 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే కోడిపిల్ల అయితే వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి టైపు వాటం అన్నీ బాగున్నాయి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి ఫ్రెండ్స్, హైటు 21, బరువు 2 కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి 10 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మా kodi punjulu అయితే క్వాలిటీ వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చూసుకోండి. అలాగే నాలుగో కన్నెపిట్ట కలర్ విషయానికి వచ్చేసరికి పాలబ్రాస్, హైటు 20, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 7 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట అయితే చాలా బాగుంది, క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి రవాణా సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.